ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. వృషభ రాశి వారికి జీవితంలో జరగబోయేది తెలుసుకుంటే ఆశ్చర్యంతో నమ్మలేకపోతారు. రేపటి నుంచి ఈ రాశి వారి జీవితంలో పెను మార్పులు సంభవించబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ రాశి వారి జీవితంలో ఈ సమయంలో జరగబోయేది ఇదే. ముఖ్యంగా ఇద్దరు వ్యక్తుల రాకతో వీరికి ప్రమాదం పొంచి ఉంది. అయితే ఈ రాశి వారికి రేపటి నుంచి ఏ విధంగా ఉండబోతోంది, ఈ సమయంలో వీరి జీవితంలో ఎటువంటి పరిస్థితులు ఎదుర్కోబోతున్నారు, ముఖ్యంగా ఇద్దరు వ్యక్తుల రాకతో వీరికి పొంచి ఉన్న ప్రమాదం ఏంటి, ఆ ప్రమాదం నుంచి మీరు ఎలా తప్పించుకోవాలి, అదేవిధంగా ఈ రాశి వారి జీవితంలో అభ్యున్నతిని పొందడం కోసం వీరు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే ఈ రాశివారు సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చక్కని వాక్చాతుర్యంతో ఎంతటి మహాకార్యాలనైనా పూర్తి చేస్తారు. వారి యొక్క మాటలతోనే ప్రతి పని పూర్తిగా విజయవంతం చేస్తారు. జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటారు. అధికంగా శ్రమిస్తే తప్ప వీరు చేయాల్సిన పనులనేవి పూర్తి కావు. వీరికి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ కూడా వీరు తమ బాధ్యతలన్నింటినీ కూడా పూర్తి చేసి ఒక మంచి స్థాయికి చేరుకోవడానికి సాయశక్తులా ప్రయత్నిస్తారు. జీవితంలో ఎన్ని కష్టాలు ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా వాటన్నింటినీ తట్టుకొని ఉన్నత స్థాయికి చేరుకుంటారు. వీరికి మనోధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఈ మనోధైర్యంతోనే సాహసోపేతమైన నిర్ణయాలను తీసుకుంటారు. అయితే ఇటువంటి నిర్ణయాలు వీరికి బాగా కలిసి వస్తాయి. ఎన్నో మంచి లక్షణాలు ఉన్న ఈ రాశి వారికి రేపటి నుంచి ఏ విధంగా ఉండబోతోంది, ఈ సమయంలో మీరు జీవితంలో ఎటువంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నారు అనే విషయం గురించి చూసుకున్నట్లయితే వీరు కుటుంబ పరంగా అనుకూలమైన ఫలితాలను పొందుతారు. గతంలో కుటుంబ పరంగా ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. అయితే వీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవలసిన విషయం ఏంటంటే ఈ సమయంలో కుటుంబ సభ్యులతో బంధువులతోనూ సహనంగా ప్రవర్తించాలి. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య ఎటువంటి భేదాభిప్రాయాలు అపార్థాలు వచ్చే విధంగా ప్రవర్తించకూడదు. అలాగే ఈ సమయంలో మీరు బంధుమిత్రులతో కలిసి విహారయాత్రలు, పుణ్యక్షేత్రాల సందర్శనం చేసే అవకాశం ఉంది. కాబట్టి ప్రయాణాల విషయంలో తగిన జాగ్రత్తలు పాటించాలి. అదేవిధంగా తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం విషయంలోనూ తగిన జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈ సమయంలో ఈ రాశి వారికి ప్రేమ వ్యవహారాలు కలిసి వస్తాయి. ప్రేమించిన వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందటానికి పెద్దల అంగీకారం మీకు లభిస్తుంది. అంతేకాకుండా ఎప్పటి నుంచో వివాహ ప్రయత్నాలు చేస్తూ విసిగిపోయి ఉన్న వారికి వివాహ ప్రయత్నాలు సఫలమవుతాయి. వీరు కోరుకున్నటువంటి లక్షణాలు ఉన్న వ్యక్తి జీవిత భాగస్వామిగా పొందగలుగుతారు. అలాగే ఈ రాశి వారికి వైవాహిక జీవితం బాగుంటుంది. అయితే మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య ఉన్న చిన్న చిన్న భేదాభిప్రాయాలు సంభవించే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ జీవిత భాగస్వామి విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవటం మంచిది.
ముఖ్యంగా వారి యొక్క అభిప్రాయాలకు గౌరవం ఇవ్వడం, ముఖ్యమైన విషయాల్లో వారి యొక్క సలహాలు సూచనలు తీసుకోవటం ద్వారా మీ మధ్య బంధం మరింత బలపడుతుంది. ఇంకా సంతానపరంగా చూసుకున్నట్లయితే ఈ సమయంలో వీరికి అద్భుతంగా ఉంటుంది. సంతానపరంగా శుభవార్తలు వింటారని చెప్పవచ్చు. ఈ రాశి వారికి విద్యపరంగా చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలను పొందుతారు. విద్యార్థులు వారి లక్ష్యాలను సాధించడంలో అధిక శ్రమ పడవలసి ఉంటుంది. ముఖ్యంగా పోటీ పరీక్షల్లో పాల్గొనేవారు ఈ సమయంలో అధికంగా శ్రమించవలసి ఉంటుంది. అయితే సైన్స్, ఇంజనీరింగ్ రంగాల్లో ఉన్న విద్యార్థులకు ఈ సమయం అద్భుతంగా ఉంటుంది. ఆశించిన ఫలితాలను పొందుతారు. ఇక రాజకీయ నాయకులకు ఈ సమయం బాగుంటుంది. సంఘంలో కీర్తి ప్రతిష్టలు మెరుగుపడతాయి. అలాగే కళాకారులు ఎన్నో నూతన అవకాశాలను పొందుతారు. ఈ అవకాశాలు సద్వినియోగం చేసుకోవడంతో సంఘంలో మంచి గుర్తింపు పొందగలుగుతారు. క్రీడాకారులకు శ్రమ అధికమైనప్పటికీ కూడా విజయం దిశగా ముందుకు పయనిస్తారు. అలాగే కార్మికులకు, వ్యవసాయదారులకు, ఇతర చిన్న చిన్న వృత్తుల వారికి ఈ సమయంలో కలిసి వస్తుంది. శ్రమకు తగ్గ ఆదాయం లభిస్తుంది. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే కాస్త జాగ్రత్త పాటించవలసి ఉంటుంది. ముఖ్యంగా చిన్న చిన్న అనారోగ్య సమస్యల వల్ల అధికంగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. అలాగే నిద్రలేమి వంటి సమస్యలు కూడా ఈ సమయంలో ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. దీంతో ఆందోళన, ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు ప్రతినిత్యం వ్యాయామం చేయటం, మెడిటేషన్ చేయటం, పౌష్టికాహారాన్ని తీసుకోవటం, ఆహార నియమాలను పాటించడం, సరైన వేళకు నిద్రపోవడం వంటి పనులు క్రమం తప్పకుండా చేయాలి. ఈ రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఈ సమయంలో అనుకూలంగా ఉంటుంది. ఆశించిన స్థాయిలో లాభాలు పొందుతారు. అయితే ఈ సమయంలో కొత్త పెట్టుబడులు పెట్టడానికి, నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి అనుకూలంగా లేదు. కాబట్టి ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. వ్యాపార పరంగా ఆదాయం పెరుగుతుంది. అలాగే చిన్న వృత్తులు, చేతి వృత్తులు చేసేవారికి ఈ సమయంలో అద్భుతంగా ఉంటుంది. శ్రమకు తగ్గ ఆదాయాన్ని పొందుతారు. అలాగే వీరికి వ్యాపారం పెట్టుబడి కొరకు ఎటువంటి లోటు ఉండదు. బంధువుల నుండి, స్నేహితుల నుండి సహాయ సహకారాలు లభిస్తాయి. అయితే భాగస్వామ్య వ్యాపారం విషయంలో మాత్రం తగు జాగ్రత్తలు పాటించవలసి ఉంటుంది. ఇక వీరికి ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ఎవరైతే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తూ ఉన్నారో వారికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. అయితే ప్రస్తుతం ఉద్యోగం చేస్తూ మరొక నూతన ఉద్యోగంలో ప్రవేశించాలి అని ప్రయత్నం చేసేవారికి మాత్రం ఈ సమయంలో అంతగా కలిసి రాదు. కాబట్టి చేస్తున్నటువంటి ఉద్యోగంలో ఏ విధంగా అభివృద్ధి సాధించాలి అనే దిశగా ముందుకు పయనించడం మంచిది. అలాగే మీరు పనిచేస్తున్న సంస్థల్లో పై అధికారుల నుండి మంచి గుర్తింపు పొందుతారు. ప్రశంసలు కూడా అందుకుంటారు. ఉద్యోగపరంగా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. అలాగే ముఖ్యంగా ఎవరైతే ఈ సమయంలో విదేశాలలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి. వీరికి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే బాగుంటుంది. ఆదాయ మార్గాలు మెరుగుపడతాయి. అయితే ఎంత ఆదాయం ఉంటుందో అంతే స్థాయిలో ఖర్చు కూడా చేసే అవకాశం ఉంది. కాబట్టి ఖర్చు విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి.
అలాగే ఈ సమయంలో మీరు భవిష్యత్తు అవసరాల కొరకు ధనాన్ని పొదుపు చేయడానికి ప్రయత్నిస్తారు. అలాగే గతంలో చేసినటువంటి రుణాలు తీర్చగలుగుతారు. ముఖ్యంగా వీరికి ఈ సమయంలో నూతన వాహన యోగం ఉంది. అలాగే కోర్టుకు సంబంధిత న్యాయ వ్యవహారాలను విజయాన్ని పొందుతారు. ఈ రాశి వారికి ఇద్దరు వ్యక్తుల కారణంగా పొంచి ఉన్న ప్రమాదం ఏంటి, ఆ ప్రమాదం నుంచి మీరు ఎలా తప్పించుకోవాలి అనే విషయాల గురించి చూసుకున్నట్లయితే ఈ సమయంలో వీరికి ఉద్యోగపరంగా కానివ్వండి, వృత్తిపరంగా కానివ్వండి, వ్యాపారపరంగా కానివ్వండి, జీవితంలో ఏదో ఒక విధంగా ఇద్దరు వ్యక్తులు నూతనంగా పరిచయం అవుతారు. ఈ వ్యక్తుల కారణంగా జీవితంలో గందరగోళ పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. ముఖ్యంగా వ్యాపారం చేసే ప్రదేశంలోనూ, ఉద్యోగం చేసే ప్రదేశంలోనూ ఈ వ్యక్తుల కారణంగా లేనిపోని సమస్యలు వాటిల్లే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో మీకు ఎవరైతే ఇద్దరు వ్యక్తులు నూతనంగా పరిచయం అవుతారో వారి వల్ల ఏదైనా ప్రమాదం పొంచి ఉంది అనే విషయాన్ని మీరు గమనించాలి. అలా అనిపించినట్లయితే వారితో దూరంగా ఉండటం మంచిది. అలా అని ప్రతి ఒక్కరిని అనుమానించడం కాదు. ముఖ్యంగా మీకు ఎవరి మీదైనా అనుమానం ఉన్నట్లయితే వారితో మీరు పర్సనల్గా విషయాలు షేర్ చేసుకోకపోవడం మంచిది. ముఖ్యంగా ఈ సమయంలో మీరు ప్రతి ఒక్కరి పట్ల జాగ్రత్త వహించడం మంచిది. అనవసరంగా మీ పర్సనల్ విషయాలు ఎవరితోనూ షేర్ చేసుకోకుండా ఉండడం మంచిది. వృషభ రాశి వారు జీవితంలో అభ్యున్నతిని పొందడం కోసం చేయవలసిన దేవతారాధన గురించి చూసుకున్నట్లయితే ప్రతినిత్యం శివారాధన చేయాలి. శనివారం రోజున విష్ణు దేవాలయంలో అటుకులను నైవేద్యంగా సమర్పించాలి. ప్రతినిత్యం సూర్యారాధన చేయాలి. ఆదిత్య హృదయం పఠించాలి. వీరు శుక్రవారం రోజున లలితా సహస్రనామాన్ని పఠించడం ద్వారా జీవితంలో అభ్యున్నతిని పొందగలుగుతారు. ఈ రాశివారు జీవితంలో గ్రహ దోషాలు తొలగించుకోవడం కోసం పాటించవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే గురువారం రోజున దేవాలయంలో పసుపు రంగులో ఉన్న శనగలను, మిఠాయిలు వంటి వాటిని ప్రసాదంగా పంచిపెట్టాలి. నవగ్రహ శాంతి కోసం హోమాన్ని జరిపించుకోవాలి. శివునికి రుద్రాభిషేకాన్ని చేయించాలి. ఆరోగ్య ప్రాప్తి కోసం నవగ్రహ స్తోత్రాన్ని పఠించాలి. మీరు చేసుకునే సమాజ సేవ అంటే లేని వారికి అన్నం పెట్టడం, వస్త్రదానం వంటివి వీరికి ఉత్తమ ఫలితాలను అందిస్తాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు అన్నదానం, వస్త్రదానం వంటివి చేయాలి. గోమాతకు కందులను ఆహారంగా తినిపించాలి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా మానసిక ప్రశాంతత పొందుతారు. సో చూశారు కదండి, రేపటి నుంచి ఈ రాశి వారి జీవితంలో జరగబోయేదేంటి, ముఖ్యంగా మీరు ఈ సమయంలో ఎటువంటి ఫలితాలను పొందబోతున్నారు, అలాగే ఇద్దరు వ్యక్తుల కారణంగా వీరికి పొంచి ఉన్న ప్రమాదం ఏంటి, ఆ ప్రమాదం నుంచి మీరు ఎలా తప్పించుకోవాలి, అదేవిధంగా ఈ సమయంలో మీరు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో వృషభ రాశి వారు ఎవరైనా ఉంటే వారితో మర్చిపోకుండా ఈ వీడియోని షేర్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. ఓం శ్రీమాత్రే నమః.